ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు సృజనాత్మక కార్యక్రమాలు చాలా బాగున్నాయి. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. హనుమకొండ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు చేస్తున్న సృజనాత్మకత కార్యక్రమాలు చాలా బాగున్నాయని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. బుధవారం హనుమకొండ జిల్లా నడికుడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో సివి రామన్ సైన్స్ ల్యాబ్, సావిత్రిబాయి పూలే గ్రంథాలయాన్ని జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడారు. కిచెన్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్న విద్యార్థులను దీని ద్వారా ఏం నేర్చుకున్నారని అడగ్గా, రైతులు పడుతున్న కష్టాన్ని తద్వారా నేర్చుకున్నామనే గొప్ప విషయాన్ని తెలియజేశారన్నారు. ఈ సమావేశంలో స్థానిక తహసీల్దార్ నాగరాజు పాఠశాల విద్యార్థుల కోసం సైన్స్ మెటీరియల్, గ్రంథాలయానికి సంబంధించిన పుస్తకాల కోసం ఆర్థిక సహకారం అందించగా, స్థానిక దాతలు ముందుకు వచ్చి పాఠశాలలో వివిధ వస్తువులను అందించేందుకు ఆర్థిక సహకారాన్ని అందజేశారు. సమావేశం అనంతరం పాఠశాల విద్యార్థులకు బుక్స్, పెన్నులు, పరీక్ష ప్యాడ్లు కలెక్టర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పరకాల ఆర్డీఓ డాక్టర్ కె నారాయణ, తహసీల్దార్ నాగరాజు, ఇతర అధికారులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానికులు పాల్గొన్నారు.
కూడా మనందరం గుర్తు చేసుకుంటూనే ఉంటాం. మీ ఇన్స్పిరేషన్ మేడం మా స్టూడెంట్స్.
ఒకటి జ్ఞానము, ఇంకోటి pay back to society. Pay back to society అంటే మనం ఎక్కువ ఇవ్వనవసరం లేదు మన దగ్గర.
నా కోసం పడిన శ్రమ అంటే రెసిడెన్సీ స్కూల్లో చేర్పించడం. ఆనాటి.
స్కూల్లో మీరు టేకప్ చేస్తున్న ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ చూసి చాలా సంతోషంగా ఉంది. ఇందాక ఇద్దరు పిల్లలు కిచెన్ గార్డెన్ మీరే మెయింటైన్ చేస్తున్నారు అన్నారు. So that is a very very good activity. So మనము ఇంట్లో రెండు చెట్లు పెట్టుకొని అది పెంచడానికి ఎంత కష్టపడతామో, అదే మీరు స్కూల్లో చేస్తే అందరూ కలిసి ఒక గ్రూప్ యాక్టివిటీగా మీరు ప్లే టైం అప్పుడు, ఫ్రీ టైం అప్పుడు చేసే యాక్టివిటీ మీరందరూ ఆడుకున్నట్టు ఉంటుంది, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. అలానే ఇందాక అబ్బాయి చెప్పాడు, రైతులు ఒక చెట్టు పెంచాలంటే ఎంత కష్టపడతారు అనేది మీకు మీరు సొంతగా అక్కడ it's a very noble cause. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు ఇంతకుముందు మీరు జస్ట్ బుక్స్లో చదువుకునే వాళ్ళు, ఈరోజు మనకి ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ ప్యానల్స్, ఐఎఫ్పి ప్యానల్స్ వచ్చి ఏమైనా వీడియోస్ కూడా చూస్తున్నారు. ఒక ఎక్స్పెరిమెంట్ ఎట్లా చేస్తే ఏమి రిజల్ట్ వస్తుంది వీడియోస్ ద్వారా కూడా తెలుసుకుంటారు. కానీ అన్నిటికంటే బాగా మనకి అర్థమయ్యేది, గుర్తుండిపోయేది మనము సొంతగా చేస్తే గుర్తుంటుంది. సో ఒక సైన్స్ ల్యాబ్లో ఏవైతే మీరు ఎక్స్పెరిమెంట్స్ చేస్తారో అది లైఫ్ లాంగ్ మీకు గుర్తుండిపోతుంది. Primary school.